హాయ్ అండి, welcome back to my channel Bharathi designs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో ఈ త్రీ లేయర్స్ ఫ్రాక్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఈ త్రీ లేయర్స్ ఫ్రాక్ అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా, మీరు కూడా ఇలాంటి ఫ్రాక్ అయితే స్టిచ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కస్టమరే ఇచ్చారు. ఇది వచ్చేసి కస్టమర్ వాళ్ళ పాప కోసమని స్టిచ్ చేయించుకున్నారు. పాపకైతే థర్టీన్ ఇయర్స్ అనమాట. థర్టీన్ ఇయర్స్ పాపకి ఈ ఫ్రాక్ అనేది స్టిచ్ చేశాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం అవ్వదు. ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ వచ్చేసరికి వైట్ కలర్ క్లాత్ అయితే ఎయిటీ పాయింట్స్ అయితే ఇచ్చారు. దానికి వైట్ కలర్ లైనింగ్ ఇచ్చారు. అలాగే కింద బ్లూ కలర్ క్లాత్ వచ్చేసి రెండు పావు మీటర్ అయితే ఉందండి. ఈ రెండు పావు మీటర్తో ఇలా ఫుల్ ఫ్లేర్ వచ్చేలాగా ఎలా స్టిచ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియో చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ బాడీ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. నేను ఇక్కడ వైట్ కలర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఈ వైట్ కలర్ లైనింగ్ని డబల్ ఫోల్డ్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఫోర్ ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగైతే ఫోర్ ఫోల్డ్ అయితే చేసుకోండి. ఇది లెంత్ వచ్చేసరికి లెవెన్ లేదా లెవెన్ అండ్ హాఫ్ అయితే తీసుకోండి. ఇంకా కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకా కొంచెం అయితే మర్చుకోండి. నాకు ఇక్కడైతే లెవెన్ అండ్ హాఫ్ సరిపోతుంది. లెంత్ వచ్చేసరికి సిక్స్టీన్ ఇంచెస్ అయితే ఉండాలి. కింద మిగిలిన క్లాత్ వచ్చేసి ఇలాగా స్కేల్తో లైన్ అయితే వేసుకొని మిగిలినది అయితే కట్ చేసుకుంటాము. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ లెంత్ వచ్చేసరికి సిక్స్టీన్ ఇంచెస్. బ్లౌజ్కి అయితే back part front part separate సపరేట్గా కట్ చేసుకుంటాము. ఫ్రాక్ అయితే అలా ఉండదు, రెండు పార్ట్స్ ఒకటేసారి పెట్టుకొని కట్ చేసుకుంటాము. షోల్డర్ లెంత్ వచ్చేసరికి నేను ఇక్కడ సిక్స్ ఇంచెస్ అయితే పెట్టాను. చంకకు వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నాను. సిక్స్ లేదా సిక్స్ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా బాక్స్ అయితే గీసుకోండి. చంక లోతు వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఇలాగా కర్వ్ అయితే తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడైతే చెస్ట్ లూజ్ అయితే మార్కింగ్ చేస్తున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసరికి నైన్ ఇంచెస్ అయితే ఉంది. కింద నడుము లూజ్ వచ్చేసరికి ఎయిట్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఇక్కడ నుంచి టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రాగా ఖర్చుల కోసం అయితే తీసుకోవాలి. కొంచెం లావుగా ఉన్న వాళ్ళైతే ఇంకో కొంచెం ఎక్కువ ఖర్చులకైతే తీసుకుంటే ఇంకా బెటరు. ఒకవేళ కుట్లు ఊడపీకున్నా కానీ మళ్ళీ సరిపోతుంది.
ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకున్న దాన్ని మనం ఇప్పుడు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నెక్ అయితే మనం మళ్ళీ కట్ చేసుకుందాము. నెక్ కట్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ రెండు సపరేట్గా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ కట్ చేసుకున్న పీసులోంచి ఒకటైతే పక్కన పెట్టాను, ఇక్కడ ఒకటైతే తీసుకున్నాను చూడండి. ఇక్కడ మనం త్రీ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా నెక్. నెక్ డౌన్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్కి అయితే తీసుకున్నాను. ఫస్ట్ త్రీ ఇంచెస్ దగ్గర ఇలాగ మార్కింగ్ అయితే చేసుకోండి బాక్స్ షేప్లో. దీన్ని అయితే కర్వ్ షేప్ అయితే ఇస్తున్నాను, రౌండ్ నెక్ అయితే వస్తుంది. నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోపలికి అయితే మార్కింగ్ చేశాను, ఎందుకంటే భుజాలు జారిపోకుండా ఉండడం కోసం. బ్లౌజ్కి అయినా సరే ఇలాగ ఒక పావు ఇంచ్ కనుక లోపలికి కట్ చేసుకున్నామంటే భుజాలు అయితే జారిపోకుండా ఉంటాయి. నడుముకు బ్యాక్ పార్ట్ అయితే టక్స్లు వేసుకుంటాం కదా, ఇక్కడ ఫో డబల్ ఫోల్డ్ చేసి ఇక్కడైతే మార్కింగ్ చేసుకోండి. పై వైపున ఫోర్ ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడైతే టక్స్ అయితే వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అయితే కట్ చేసుకుందాము. ఫ్రంట్ నెక్ కూడా సేమ్ త్రీ ఇంచెస్ అయితే షోల్డర్ అయితే తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వి షేప్ అయితే ఇచ్చాను చూడండి, షార్ప్ వి కాదు, కొంచెం కిందకు వచ్చి వి షేప్ అయితే ఇచ్చాను. ఇక్కడ కూడా ఒక పావు ఇంచ్ అనేది లోపలికి అయితే మార్కింగ్ చేసుకోవాలి, భుజాలు జారిపోకుండా ఉండడం కోసం. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకునేటప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. నెక్ కనుక కొంచెం క్రాస్ కట్ చేసామంటే మొత్తం డ్రెస్ నీట్గా రాదనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ప్రిన్స్ కట్ అయితే పెట్టాలి. ఇక్కడ నుంచి అయితే ఫోర్ ఇంచెస్ మార్కింగ్ చేసుకోండి. పై వైపు కూడా సేమ్ ఇలాగే ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోండి. పైనుంచి చెస్ట్ వచ్చేసి లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుంది. ఇక్కడైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేశాను. ఇక్కడ నుంచి ప్రిన్స్ కట్ షేప్ అయితే తీసుకోవాలి. చంక రౌండ్ ఉంటుంది కదా, అక్కడైతే ఈ లైన్ అయితే కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసుకుందాము. ప్రిన్స్ కట్ కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే టూ ఇంచెస్ అయితే తీసుకోండి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇదైతే కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాము. హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగా ఫోర్ ఫోల్డ్ అయితే పెట్టుకోవాలి. కింద పీసులు పీసులుగా ఉన్నాయి కదా, సో అవన్నీ కట్ చేయడం కోసం కింద ఒక స్ట్రైట్ లైన్ అయితే గీసుకోండి. ఇక్కడ హైట్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఆ ఫైవ్ ఇంచెస్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్ అయితే ఇలాగ డౌన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి.
హ్యాండ్స్ లూజ్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. చంక దగ్గర లూజ్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. ఈ రెండు కలుపుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా టూ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోండి లూజ్ కోసం. ఇక్కడ పై వైపు నుంచి చిన్నగా కరువు ఇచ్చుకుంటూ హ్యాండ్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ హ్యాండ్ డ్రా చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చేసుకోండి, లేదంటే కుచ్చులు కుచ్చుల్లాగా వస్తుంది, కుట్టిన తర్వాత నీట్గా ఉండదు. వీడియోలో చూపించిన విధంగా ఇదంతా నీట్గా కట్ చేసుకోండి. మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్లన్నీ ఇలాగ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అయితే పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఎక్కడైతే అడ్జస్ట్ అవుతుందో క్లాత్ అక్కడైతే పెట్టి కట్ చేసుకోండి. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి డబల్ ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోండి. మనం కట్ చేసుకునేటప్పుడే కరెక్ట్గా కట్ చేసుకుంటే కుట్టిన తర్వాత కొంచెం ఎక్కువ తక్కువగా అయితే వస్తుంది క్లాత్. హ్యాండ్స్ కూడా ఇక్కడ చూడండి, ఎక్కడైతే అడ్జస్ట్ అవుతుందో క్లాత్ అనేది అక్కడైతే పెట్టి కట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నేను టూ సైడ్స్ పెట్టి ఇలాగా కట్ చేస్తున్నాను. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కొంచెం తక్కువ ఉన్నా సరే ఎక్కడ అడ్జస్ట్ అయితే అక్కడైతే వేసుకోవాలి, అతుకులు పడకుండా ఉంటాయి. పై భాగం అయితే కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడైతే కింది భాగం అయితే కట్ చేసుకుందాము. ఇక్కడ క్లాత్ మొత్తం ఇక్కడైతే మడత పెట్టాను చూడండి, ఎయిట్ ఫోల్డ్ అయితే చేశాను. ఇక్కడ మడత పెట్టిన తర్వాత లంగా హైట్ అయితే మనం కొలుచుకోవాలి. నాకు ఇచ్చిన ఆల్ది డ్రెస్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇంచెస్ అయితే ఉంది. దీన్ని అయితే డివైడెడ్ బై త్రీ అయితే చేసుకోవాలి. నాకు ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్ అయితే వచ్చింది. ఒక్కొక్క పార్ట్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ అయితే కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేస్తున్నాను. మార్కింగ్ చేసుకొని స్కేల్తో అయితే డ్రా చేసుకోవాలి. లైన్గా వస్తుంది నీట్గా. మార్కింగ్ చేసుకొని దీన్ని అయితే కట్ చేసుకోవాలి. సేమ్ ఇలాగే సెకండ్ పార్ట్ థర్డ్ పార్ట్ కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఫస్ట్ది అయితే ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది కదా, same second part third part కూడా ట్వెల్వ్ ఇంచెస్ అయితే తీసుకోవాలి. సమానంగా ఉండాలి త్రీ పార్ట్స్. ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. త్రీ లేయర్స్ అయితే కట్ చేసుకుంటున్నాం కదా, సో అందుకే త్రీ లేయర్స్ సేమ్ అయితే ఉండాలి. ఇలాగ త్రీ పార్ట్స్ అనేవి కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఫస్ట్ పార్ట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ పార్ట్ వచ్చేసరికి ఫార్టీ ఇంచెస్ అయితే ఉండాలి. టేప్తో కొలిచి చూసుకోండి. ఫస్ట్ పార్ట్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ ఉండాలి. సెకండ్ పార్ట్ వచ్చేసి ఫిఫ్టీ ఇంచెస్, థర్డ్ పార్ట్ వచ్చేసి సిక్స్టీ ఇంచెస్ అయితే ఉండాలి. ఈ థర్డ్ పార్ట్కి వచ్చేసరికి కొంచెం అతుకైతే పడుతుంది. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఇక్కడ నేను టేప్తో కొలిచి చూపించలేదు, మీరైతే టేప్తో కొలిచి చూసుకోండి. దీనికైతే లైనింగ్ పాలిస్టర్ అయితే తీసుకున్నాను. కటింగ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకుందాము. హ్యాండ్స్కి చిన్న డిజైన్ అయితే పెడుతున్నాను. ఇక్కడ వి షేప్లో డ్రా చేసుకున్నాను చూడండి. ఇదైతే డ్రా చేసుకొని సిజర్తో కట్ చేసుకోండి. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత మెయిన్ పార్ట్కి లైనింగ్ అయితే అతికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మెయిన్ పార్ట్ వచ్చేసి ఇలాగా పెట్టుకోండి.
మెయిన్ పార్ట్ వచ్చేసి పై వైపుకు పెట్టుకోవాలి, లైనింగ్ వచ్చేసి దానిపైన పెట్టాలన్నమాట. ఇలా పెట్టుకొని ఫస్ట్ వి షేప్ కట్ చేసాం కదా, దాన్ని అయితే కుట్టు వేసుకోవాలి. దాన్ని కుట్టు వేసి మనమైతే దాన్ని రివర్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వి షేప్ కట్ చేసిన దగ్గర కుట్టు అయితే వేసుకోవాలి. షార్ప్గా వి వచ్చిన దగ్గర పాదం అయితే కిందికి దించి మళ్ళీ రివర్స్ తిప్పి స్టిచ్ అయితే వేసుకోవాలి. అప్పుడు షార్ప్గా వి అయితే నీట్గా వస్తుంది. కుట్టు వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని దీన్ని అయితే రివర్స్ చేయాలి. అప్పుడు కింది వైపుకి అయితే లైనింగ్ వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా రివర్స్ అయితే చేసుకోండి. ఇలాగ రివర్స్ చేసుకొని ఆ వి షేప్ దగ్గర నీట్గా చేత్తో ఇలాగైతే నొక్కుకోవాలి. అప్పుడు నీట్గా కుదురుతుంది షేప్ అనేది. ఇలాగ చేసిన తర్వాత లైనింగ్ చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. అప్పుడు లైనింగ్కి అతుక్కుపోతుంది, లేదంటే ఉగ్గుల్లాగా వస్తుంది. ఫస్ట్ అయితే స్టిచ్ అయితే వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా స్టిచ్ అయితే వేసుకోండి. ఇలాగే హ్యాండ్ మొత్తం ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా మొత్తం స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం మనం సిజర్తో కట్ చేసుకోవాలి. ఈ వి షేప్ పెట్టిన దగ్గర ఈ బ్లూ కలర్ క్లాత్తో చిన్న డిజైన్ అయితే పెట్టుకుందాము. నేను ఇక్కడ బ్లూ కలర్ క్లాత్ అయితే కట్ చేశాను. ఈ కట్ చేసిన దాన్ని ఇక్కడైతే వన్ సైడ్ ఫ్రిల్స్ అయితే పెడుతున్నాను చూడండి. చిన్న చిన్నగా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పక్క పక్కనే చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టుకోండి. చేత్తో నీట్గా పాదం కిందకి పెట్టి స్టిచ్ అయితే వేసుకోవాలి. చేత్తో రాకపోతే సిజర్తో కానీ లేదా ఏదైనా స్కేల్తో కానీ పాదం కిందికి నీట్గా పెట్టేసి స్టిచ్ అయితే వేసుకోండి. ఇలాగ పక్క పక్కనే ఫ్రిల్స్ పెట్టుకొని నీట్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ సిజర్ అయితే యూస్ చేస్తున్నాను. పాదం కిందికి అయితే సిజర్తో కిందికి పెట్టేసి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలాగా వి షేప్ మొత్తం ఎంతవరకు అయితే పడుతుందో అంతైతే స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇలాగే రెండో వైపు కూడా నేను ఇటువైపున ఎలాగైతే ఫ్రిల్స్ పెట్టానో సేమ్ అదే విధంగా అటువైపు కూడా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఈ ఫ్రిల్స్ పెట్టినదైతే నేను ఇక్కడ వి షేప్కి అయితే అటాచ్ చేస్తాను. వీడియోలో చూపించిన విధంగా ఫ్రిల్స్ అయితే నీట్గా పెట్టుకోండి. కాటన్ క్లాత్ అయితే కొంచెం నీట్గా వస్తుంది. ఇది కొంచెం లేసినట్టుగా ఉంది. సో దీన్ని అయితే నేను ఐరన్ అయితే చేసుకుంటాను. కాటన్ క్లాత్ అయితే ఐరన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి, నేను నీట్గా ఐరన్ అయితే చేశాను. వి షేప్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఆ పీస్ని అయితే ఇలాగా ఎక్స్ట్రాగా మిగిలి ఉంటుంది కదా లైనింగ్ అయితే, ఇలాగా వి షేప్ని పెట్టి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని లైనింగ్ పీస్ అయితే కట్ చేసుకుందాము. ఇలాగా కట్ చేసుకున్న దాన్ని ఇక్కడ ఫ్రిల్స్ అయితే పెట్టుకొని ఒకటి రెడీ చేసుకున్నాం కదా, దానిపైన పెట్టి మార్కింగ్ అయితే చేసుకోవాలి.
ఇలాగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రాగా పెట్టుకొని క్లాత్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ అనేది ఈ బ్లూ కలర్ క్లాత్ పైన పెట్టి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆ వైట్ కలర్ క్లాత్ వచ్చేసి దానిపైన పెట్టి స్టిచ్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ పై వైపున అయితే పెడుతున్నాను చూడండి. స్టిచ్ చేసిన తర్వాత లోపల వైపున పీసులు రాకుండా ఉండాలంటే ఇలాగ లైనింగ్ క్లాత్ అయితే అటాచ్ చేసుకోవాలి. మనం ఇందాక మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ మీద స్టిచ్ అయితే పడేటట్టు కుట్టు వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వి షేప్ని అయితే ఇలాగ కుట్టు అయితే వేసుకోండి. ఇలాగ కుట్టుకున్న తర్వాత బ్లూ కలర్ క్లాత్ అయితే ఎక్స్ట్రాగా ఉన్నదంతా సిజర్తో కట్ చేసుకోవాలి. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వైట్ కలర్ క్లాత్ కొంచెం మిగిలింది కదా, ఆ క్లాత్ అనేది కింది వైపుకు పెట్టి ఇలాగా స్టిచ్ అయితే వేసుకోండి. అప్పుడు పీసులు లేకుండా నీట్గా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా మడత పెట్టి ఇలాగ స్టిచ్ అయితే వేసుకోండి. మనకు బ్లౌజ్ పై వైపున ఎంత నీట్గా ఉందో లోపల వైపు కూడా అంతే నీట్గా ఉండేలాగా చూసుకోవాలి. పీసులు వేస్తూ ఉంటే బ్లౌజ్ లోపల వైపు తొందరగా ఊడిపోతుంది. ఇలా కుట్టుకున్న దాన్ని పై వైపుకు పెట్టి ఇలాగా హ్యాండ్కి అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, వి షేప్లో ఇది అయితే ఇన్సర్ట్ చేసి లోపల వైపు స్టిచ్ అయితే వేసుకోవాలి. బ్లూ కలర్ క్లాత్ పైన స్టిచ్ పడకుండా నీట్గా జాగ్రత్తగా వేసుకోండి. ఇలాగ స్టిచ్ చేయడం అయిపోయిన తర్వాత లోపల వైపు చూడండి, చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, లోపల వైపు కూడా ఎక్కడ పీసులు లేకుండా చాలా నీట్గా ఉంటుంది. ఈ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అనేది మళ్ళీ లేకుండా ఉండడం కోసం పక్కన ఇంకొక స్టిచ్ అయితే వేస్తూ ఉన్నాను. ఇక్కడ ఇంకొక స్టిచ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే స్టిచ్ వేస్తున్నాను నీట్గా ఉండడం కోసం. హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. డిజైన్ పెట్టడం చూడండి చాలా ఈజీ. పై వైపున డిజైన్ అయితే పెట్టాను కదా, ఇప్పుడు కింది వైపున అయితే పైపింగ్ అయితే చేస్తున్నాను. బ్లూ కలర్ క్లాత్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే పై వైపున పెట్టి ఇలాగా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కింద మీదికి స్టిచ్ అయితే వేసుకోండి. ఇలాగ స్టిచ్ చేసుకున్న తర్వాత మనం పైపింగ్ అయితే చేద్దాము. నేను ఇక్కడ పైపింగ్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ కింద క్లాత్ అయితే కింద మడత పెట్టి ఇలాగా మధ్యలో పైపింగ్ థ్రెడ్ అయితే పెట్టుకోవాలి. ఇలా పైపింగ్ థ్రెడ్ పెట్టి కింద వైపున అయితే మడత పెట్టి పైన అయితే స్టిచ్ వేసుకోవాలి. వైట్ కలర్ క్లాత్కి బ్లూ కలర్ క్లాత్కి మధ్యలో అయితే స్టిచ్ అయితే పడాలి. అప్పుడు పైపింగ్ చాలా నీట్గా వస్తుంది.
పైపింగ్ చేయడం చాలా ఈజీ అండి. థ్రెడ్ పైపింగ్ అయితే ఇంకా చాలా ఈజీ. థ్రెడ్ పెట్టేసి దాన్ని ఎంత క్లాత్ ఉందో అదంతా కింది వైపుకి మడిస్తే పైపింగ్ థ్రెడ్ అనేది నీట్గా వస్తుంది. క్లాత్తో పైపింగ్ చేయడం చాలా ఈజీ అండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు అయితే వేసుకోండి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు చాలా నిదానంగా వేసుకోవాలి. ఫాస్ట్గా స్టిచ్ చేస్తే కుట్టు అయితే ఇటువైపు అటువైపు పడిపోతుంది. పైపింగ్ చేయడం కొంచెం నిదానంగా చేయండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు ఈ పైపింగ్. ఇలాగే మొత్తం పైపింగ్ అయితే చేస్తున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. లోపల వైపున మిగిలిన క్లాత్ మొత్తం ఇలాగ మడత పెట్టి ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నాను. సేమ్ ఇలాగే రెండు హ్యాండ్స్ స్టిచ్ చేసుకున్నాను. హ్యాండ్స్ కుట్టడం అయిపోయింది. ఇప్పుడైతే బాడీ పార్ట్ అయితే కుట్టు వేసుకుందాము. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే మనం కట్ చేసుకున్నాం కదా, అదైతే లైనింగ్ అయితే ఇలాగ కుట్టు వేసి అతికిస్తున్నాను. ఇలాగ వీడియోలో చూపించినట్టు లైనింగ్ పార్ట్ని మెయిన్ పార్ట్కి అయితే అతికించుకోవాలి. లైనింగ్ అనేది లోపల వైపు వచ్చేటట్టు కుట్టు వేసుకోవాలి. ఇలాగ కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం సిజర్తో కట్ చేసుకోండి. సేమ్ ఇలాగే మనం కట్ చేసుకున్న పీసులన్నీ మెయిన్ పార్ట్కి అతికించుకోవాలి. ఇక్కడ ప్రిన్స్ కట్ కట్ చేసాం కదా, ఈ సైడ్కి మిగిలిన పీస్ అనేది ఇలాగా పై వైపున పెట్టి స్టిచ్ అయితే వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పై వైపు పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ పైన ఉంది కదా, ఈ పీస్ మాత్రమే పై వైపున పెట్టి స్టిచ్ చేసుకోవాలి. కింది వైపున పెడితే రెండు సమానంగా రావన్నమాట. సో ఇలాగ పై వైపున పెట్టి స్టిచ్ వేసుకుంటే రెండు సమానంగా వస్తాయి. దీనిపైన ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. చూడండి షేప్ అయితే ఎంత నీట్గా వచ్చిందో ప్రిన్స్ కట్. రెండో వైపు కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మిడిల్లో అయితే నేను ఇక్కడ డిజైన్ అయితే పెడుతున్నాను. ఇక్కడ చూడండి స్టిచ్ అయితే పడింది. ఆ స్టిచ్ అనేది కనపడకుండా డిజైన్ అయితే పెడుతున్నాను. నేను ఇక్కడ బాటంలో బ్లూ కలర్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇదైతే ఫోర్ ఇంచెస్ అయితే ఉంది. ఈ ఫోర్ ఇంచెస్ క్లాత్ని నేను ఇక్కడ మడత పెట్టి స్టిచ్ అయితే వేస్తున్నాను. బొందలు అయితే ఎలాగ కుట్టుకుంటామో సో అలాగే కుట్టు వేసుకొని రివర్స్ అయితే చేసుకోవాలి. ఈ పీస్ని అనేది రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత స్టిచ్ చేద్దాము. ఎందుకంటే మనం ఇక్కడ వైట్ కలర్ థ్రెడ్ అయితే మిషన్కి ఎక్కించాం కదా, సో ఆ డిజైన్ పెట్టాలంటే మళ్ళీ బ్లూ కలర్ థ్రెడ్ అయితే ఎక్కించుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ స్టిచ్ చేసేది ఇంకా ఉంది కాబట్టి నేను అది స్టిచ్ చేయలేదు. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇలాగే నేను అతికించుకొని లైనింగ్ కుట్టు వేశాను. బ్యాక్ సైడ్ అయితే ఉక్సులు పెట్టుకోవడానికి నేను ఇలాగా కట్ అయితే ఇచ్చాను మధ్యలో.
ఇప్పుడైతే షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకుందాము. వీడియోలో చూపించిన విధంగా కింది వైపు అయితే బ్యాక్ పార్ట్ పెట్టుకోవాలి, పై వైపున ఫ్రంట్ పార్ట్ పెట్టేసి స్టిచ్ అయితే వేసుకోవాలి. అప్పుడు నీట్గా వస్తుంది. షోల్డర్ దగ్గర ఎప్పుడైనా సరే డబల్ స్టిచ్ అయితే వేసుకోండి, షోల్డర్స్ ఊడిపోకుండా ఉంటాయి. సేమ్ విధంగా రెండో షోల్డర్ కూడా జాయిన్ చేసుకోండి. షోల్డర్స్ ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా కట్ చేసుకున్న దాని ప్రకారం స్టిచ్ అయితే వేసుకోండి. షోల్డర్స్కి డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి, ఇదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇలాగ స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్ చుట్టూ మనమైతే ఇప్పుడు పైపింగ్ అయితే చేసుకుందాము. సేమ్ కింద మిగిలిన లంగా పార్ట్లో మిగిలిన పీస్ అనేది నేను ఇక్కడ పైపింగ్ అయితే చేస్తున్నాను. హ్యాండ్స్కి ఎలాగ పైపింగ్ చేసామో సేమ్ అలాగే నెక్ కూడా పైపింగ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ లోపల పీసులు రాకుండా ఉండడం కోసం మడత పెట్టి కుట్టుకున్నాను. ఇలా కుట్టు వేసుకున్న దాన్ని ఇక్కడ కొంచెం స్టార్టింగ్లో కొంచెం మడత పెట్టి కుట్టు వేసుకోవాలి. ఇలాగ ఈ బ్లూ కలర్ పీస్ అనేది నెక్ చుట్టూ వచ్చేలాగా వీడియోలో చూపించిన విధంగా కుట్టు అయితే వేసుకోండి. మనం ఇక్కడ వి షేప్ అయితే పెట్టాం కదా, ఆ వి షేప్ దగ్గర చిన్నగా కొంచెం మడత అయితే పెట్టి స్టిచ్ అయితే వేసుకోండి. మనం రివర్స్ చేసినప్పుడు కుచ్చు కుచ్చు రాకుండా నీట్గా వస్తుంది. ఇలాగా మొత్తం కుట్టు వేసుకున్న తర్వాత నెక్స్ట్ దీనికైతే పైపింగ్ థ్రెడ్ పెట్టి పైపింగ్ చేద్దాము. మూల తిరిగిన దగ్గర ఇలాగ సిజర్తో చిన్న ఘాట్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్తో పైపింగ్ చేద్దాము. హ్యాండ్స్కి ఎలాగ చూపించానో సేమ్ అలాగే నెక్ కూడా పైపింగ్ చేసుకోండి. థ్రెడ్ మొత్తం లోపల పెట్టేసి దాన్ని అయితే మడత పెట్టి స్టిచ్ అయితే వేసుకోవాలి. స్టిచ్ అనేది ఎప్పుడు మిడిల్లో అయితే పడాలి, స్టిచ్ అయితే పైకి కనిపించకూడదు. పైపింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, లేదంటే కుట్టు పక్కన అయితే పడిపోతుంది, అప్పుడు పైపింగ్ నీట్గా రాదు. సేమ్ ఇలాగే మొత్తం అయితే స్టిచ్ అయితే చేసుకోండి. దాని పక్కన నేను ఇక్కడ ఇంకొక స్టిచ్ అయితే వేశాను లోపల వైపున, మళ్ళీ పీస్ అనేది పైకి కనపరాకుండా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ హ్యాండ్స్ అయితే అటాచ్ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఇక్కడ మిడిల్లో మడత పెట్టుకొని ఇక్కడ అయితే మార్కింగ్ చేసుకోవాలి. భుజం మీదనే రావాలన్నమాట, మళ్ళీ ఇటువైపు అటువైపు వస్తే నీట్గా ఉండదు. వీడియోలో చూపించిన విధంగా ఇలాగ మార్కింగ్ చేసుకొని హ్యాండ్స్ అయితే అటాచ్ చేసుకోవాలి. ఇలాగ కుట్టు వేసుకునేటప్పుడు చెయ్యి అనేది లాగకుండా నీట్గా వేసుకోవాలి, అప్పుడే ఇలాగా ఉగ్గులు రాకుండా నీట్గా వస్తుంది. షోల్డర్ దగ్గర ఉన్న క్లాత్ కింద వైపు నీట్గా మడత పెట్టుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. అలాగే రెండు వైపులా హ్యాండ్స్ కూడా అతికించేసాను. ఇక్కడ డిజైన్ కోసం మనం క్లాత్ అయితే రెడీ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ అయితే ఇప్పుడు స్టిచ్ చేసుకుందాము. దీన్ని స్టిచ్ చేసుకోవడానికి సేమ్ కలర్ థ్రెడ్ అయితే నేను ఇక్కడ పెట్టాను అనమాట. బ్లూ కలర్ థ్రెడే తీసుకున్నాను, బాబిన్లో కూడా బ్లూ కలర్ థ్రెడే ఎక్కించాను.
ఇప్పుడైతే క్లాత్కి స్టిచ్ చేసుకుందాము. ఇక్కడ మనం రెడీ చేసి పెట్టుకున్న దాన్ని ఇలాగా చిన్నగా మడత పెట్టుకొని ఫ్రంట్ పార్ట్లో మిడిల్లో అయితే పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పాదం కింద పెట్టి సూది అయితే కిందికి దింపుకోండి. ఇలాగ పెట్టుకొని ఇలాగ క్లాత్ని అయితే చిన్నగా ఫోల్డ్ చేసుకుంటూ కుచ్చు కుచ్చులాగా పెట్టుకోవాలి. దీన్ని అయితే బాక్స్ ఫోల్డింగ్ అంటారు. ఒకటి పై వైపుకు పెట్టుకోవాలి, ఒకటి కింది నుంచి మడత పెట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలాగైతే కుట్టు వేసుకోవాలి. దీన్ని అయితే బాక్స్ ఫోల్డింగ్ స్టిచ్ అయితే అని అంటారు. సేమ్ ఇలాగే ఒకటి పై వైపుకు ఒకటి కింది వైపుకు కుచ్చు పెట్టుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. స్టిచ్ వేసుకునేటప్పుడు స్ట్రైట్గా వేసుకోండి. ఫ్రంట్లో ఉన్నదంతా ఇలాగ కుచ్చు పెట్టి స్టిచ్ అయితే వేసుకోండి. బాక్స్ ఫోల్డింగ్ స్టిచ్ అని అంటారు. ఒకటి పై వైపుకు ఒకటి కింది వైపుకు అయితే స్టిచ్ అయితే వేసుకోవాలి. చిన్న చిన్న కుచ్చుళ్ళు అయితే పెట్టుకోవాలి. సేమ్ ఇలాగే కుట్టు వేసుకున్న తర్వాత కింది వైపు అయితే మిగిలినది కట్ చేసుకోండి. చూడండి డిజైన్ అయితే ఎంత నీట్గా వచ్చిందో. పై భాగం స్టిచ్ చేయడం అయిపోయింది. ఇప్పుడైతే కింది భాగం స్టిచ్ చేసుకుందాము. ఇక్కడ త్రీ పార్ట్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ అయితే ఫస్ట్ పార్ట్ తీసుకుంటున్నాను. నేను కట్ చేసేటప్పుడు చెప్పడం మర్చిపోయాను, ప్రతి పార్ట్ అనేది టూ టూ పీసెస్ అయితే రావాలి. ఫ్రంట్ పార్ట్కి త్రీ పీసెస్, బ్యాక్ పార్ట్కి త్రీ పీసెస్ అయితే ఉండాలి. ఈ త్రీ లేయర్స్ ఎలా కుట్టాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఫస్ట్ లేయర్ అయితే కింది వైపున పెట్టాలి, సెకండ్ లేయర్ అయితే పై వైపున పెట్టి ఇలాగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ లేయర్కి కుచ్చుళ్ళు అయితే పెట్టకూడదు, సెకండ్ లేయర్కి మాత్రమే ఫ్రిల్స్ ఇచ్చుకుంటూ చిన్న చిన్నగా కుట్టు అయితే వేసుకోవాలి. ఇక్కడ క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి నేను ఇక్కడ ఫ్రిల్స్ దూరం దూరంగా పెడుతున్నాను. ఒకవేళ క్లాత్ ఎక్కువగా ఉంటే ఫ్రిల్స్ దగ్గర దగ్గరగా పెట్టి స్టిచ్ చేసుకోవాలి. క్లాత్ తక్కువగా ఉన్నా సరే ఇలాగా దూరంగా ఫ్రిల్స్ పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇలాగే ఫ్రిల్స్ పెట్టుకుంటూ మొత్తం స్టిచ్ చేసుకోవాలి. ఇలాగ టూ లేయర్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ థర్డ్ లేయర్ అయితే అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడైతే టూ లేయర్స్ కంప్లీట్ అయిపోయింది కదా, ఈ సెకండ్ లేయర్ మీద థర్డ్ లేయర్ అయితే పెట్టి ఇలాగ కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ లేయర్కి కుచ్చుళ్ళు పెట్టకుండా థర్డ్ లేయర్కి కుచ్చుళ్ళు అయితే పెట్టాలి. ఇలాగ చిన్న చిన్నగా కుచ్చుళ్ళు పెట్టుకుంటూ మొత్తం స్టిచ్ చేసుకోండి. ఇలాగ స్టిచ్ చేసుకుంటే త్రీ లేయర్స్ ఫ్రాక్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఈ త్రీ లేయర్స్ స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని అయితే ఫస్ట్ పార్ట్ని బాడీ పార్ట్కి అయితే అటాచ్ చేయాలి. ఇక్కడైతే ఫస్ట్ కింది వైపున బాడీ పార్ట్ పెట్టాలి, పై వైపున ఇలాగా ఫస్ట్ లేయర్ ఉంటుంది కదా, దానికి మనం కుచ్చు పెట్టలేదు. ఇప్పుడైతే మనం దానికి కుచ్చు పెట్టాలి. టూ ఇంచెస్ వరకు మనం ఫ్రిల్స్ అయితే పెట్టకూడదు, ఎందుకంటే ఖర్చుల కోసం టూ ఇంచెస్ మనం వదిలాం కదా, సో అక్కడైతే మనం కుచ్చు అయితే పెట్టకూడదు.
అక్కడ నుంచి మనం చిన్న చిన్నగా కుచ్చుళ్ళు పెట్టుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. కుచ్చుళ్ళు చిన్న చిన్నగా పెట్టుకుంటే చూడ్డానికి చాలా నీట్గా ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్నగా కుచ్చుళ్ళు పెట్టుకుంటూ స్టిచ్ అయితే వేసుకోండి. ఇలాగ మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ అయితే స్టిచ్ చేసుకోవాలి. పై వైపున మనం బాడీ పార్ట్కి ఇది అటాచ్ చేసాం కదా, ఇప్పుడు కింది వైపున లైనింగ్ అయితే అటాచ్ చేసుకోవాలి. అప్పుడు మనకు నీట్గా ఉంటుంది. లైనింగ్ అనేది పైకి కనిపించకుండా పీసులు లేకుండా చాలా నీట్గా ఉంటుంది. కింది వైపున వచ్చేసి మెయిన్ పార్ట్ అటాచ్ చేసాము, పై వైపున వచ్చేసి లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. సేమ్ ఇలాగే ఫస్ట్ టూ ఇంచెస్ వరకు ఫ్రిల్స్ అయితే పెట్టకూడదు. తర్వాత ఫ్రిల్స్ పెట్టుకుంటూ చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇదైతే మనకు లోడింగ్ ప్రాసెస్లో వస్తుంది, ఎక్కడా కూడా పీసులు లేకుండా ఉంటుంది. మనకు పై వైపున ఎంత నీట్గా ఉంటుందో లోపల వైపు కూడా అంతే నీట్గా ఉండేలాగా మనం డ్రెస్ అయితే స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే కస్టమర్కి చాలా బాగా నచ్చుతుంది. ఇలాగా కుట్టిన తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చిందో. పై వైపున ఎలా ఉందో లోపల వైపు కూడా అలాగే నీట్గా ఉంది, స్టిచ్చెస్ ఏవి కనిపించకుండా. ఇలాగే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తం స్టిచ్ చేసుకోవాలి. ఇలాగే స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్ కుట్లు అయితే వేస్తున్నాను చూడండి. హ్యాండ్స్ లూజ్ అయితే మనం మాల్తీ బ్లౌజ్లో చూసుకొని ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చంక లూజ్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగ మార్కింగ్ చేసుకొని ఒక లైన్ అయితే గీసుకోవాలి. మార్కింగ్ చేసిన దగ్గర స్టిచ్ అయితే వేసుకోవాలి. కింది వైపున స్టిచ్ చేసేటప్పుడు లైనింగ్ అయితే ఉంటుంది కదా, ఆ లైనింగ్ అనేది తీసేసి మెయిన్ పార్ట్కి మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ రెండు ఒకటేసారి స్టిచ్ చేస్తే నీట్గా ఉండదు, గేరా అనేది నీట్గా రాదనమాట. గుదిగాళ్ళు పడినట్టు చాలా గలీజ్గా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మెయిన్ పార్ట్ మాత్రమే రెండు స్టిచ్ వేసాం కదా, ఇప్పుడు మెయిన్ పార్ట్ తీసేసి ఓన్లీ లైనింగ్ మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, మెయిన్ పార్ట్ తీసేసి ఓన్లీ లైనింగ్ మాత్రమే స్టిచ్ అయితే వేసుకోవాలి. సైడ్స్కి కుట్లు వేసుకుంటే మన త్రీ లేయర్స్ ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. ఈ ఫ్రాక్ డిజైన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.